చింతలవల్లి పంచాయతీలో సామూహిక శ్రీమంతాలు. ఏలూరు జిల్లా ముసునూరు మండలం చింతలవల్లి పంచాయతీ పరిధి అంగన్వాడీ కేంద్రంలో బుధవారం సామూహిక శ్రీమంతాలు నిర్వహించారు. 19 మంది గర్భిణీలకు చింతలవల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుగసాని వేణు చీరలు, స్వీటు మరియు హాట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చాగంటి పద్మావతి దేవి తదితరులు పాల్గొన్నారు.
క్యాలరీస్ ఉంటే, ఇవన్నీ ఉంటే దానివల్ల ఏంటంటే పిల్లలకి first of all resistance power పెరుగుతుంది. చాలా ముందుకు ఏంటంటే చాలా మంది ఏంటంటే కొంతమంది కొన్ని ఏరియాల్లో, మనం గిరిజన ప్రాంతాల్లో అట్లా కొన్ని ఏరియాలకు వచ్చేటడికి పారబోసేస్తూ ఉంటారు ఒక 1 అవర్ 2 అవర్స్ అంటే. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. అది ఏంటంటే వాళ్ళకి సరైన అవగాహన రాహిత్యం లేక అది ఒక గంట ఎగిన వెంటనే మనకు వచ్చినవి ఆ పాలు పిల్లలకి పట్టించడం అనేది నిజంగా అది పిల్లలకి మంచి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. తల్లులు మంచి ఆహారం తీసుకుంటే పిల్లలు కూడా ఫీడింగ్ చేసుకున్నప్పుడు పిల్లలు కూడా మంచి బలం వస్తుంది. అది వాళ్ళకు కూడా రకరకాలుగా ఏంటంటే మనం ఫీడింగ్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ మీరు క్లీన్ చేసుకోవడం అట్లా అది మరీ ఇంపార్టెంట్. మనం ఫీడ్ చేస్తున్నప్పుడల్లా ఫస్ట్ శుభ్రం చేసుకోవడం, ఒక కొంచెం గోరువెచ్చని నీళ్ళతో మన ఏరియానంతా ఒక్కసారి శుభ్రం చేసుకుని అప్పుడు పిల్లలకి మనం ఫీడ్